హృదయపూర్వక నమస్కారాలు. మా పెద్ద తుంబలం గ్రామంలో వైఎస్ఆర్సీపీ మన సీఎం జగనన్న సార్ స్కీమ్ వల్ల మంచి అభివృద్ధి జరగడం వల్ల మన సాయన్న మన పెద్ద తుంబలం గ్రామానికి రుణపడి ఉంటారని, మంచి అభివృద్ధి చేశారని ఈ పార్టీలో మేము చేరడం జరిగింది.
తర్వాత వైఎస్ఆర్సీపీ నాయకుడు మౌలా, ఆ తర్వాత మాజీ జెడ్పీటీసీ కొడుకైన తన్వీర్, ఆ తర్వాత పెద్ద తుంబలం యూత్ లీడర్ ఇమ్రాన్ నాయకత్వంలో ఈరోజు పెద్ద తుంబలం గ్రామం నుంచి దాదాపు 50 కుటుంబాలు మన వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఇది మేము ఈ 50 కుటుంబాలు వేరే పార్టీ నుంచి రాలేదు. అన్న మీద ప్రేమతో ఈ 5 సంవత్సరాలలో సాయన్న చేసిన కార్యక్రమాలు, ఈ మండలానికి మెడికల్ కాలేజ్ తెప్పించారు. ఆ తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో రోడ్లు అయితేనే కానీ, ఆ తర్వాత మనకు బసాపూర్లో మనకు నీటి సమస్యను తీర్చడంలో అయితే ఏం కానీ, ఆ తర్వాత చాలా చాలా వరకు పల్లెల్లో అభివృద్ధి చేయించారు సాయి ప్రసాద్ రెడ్డి అన్న. ఆ తర్వాత ప్రతి ఈ రోజు మేము చూస్తున్నాము, జగనన్న ప్రభుత్వంలో వృద్ధులు, పోయిన ప్రభుత్వంలో వృద్ధులు ఎండలో నిలబడి పింఛన్ తీసుకునే వాళ్ళు. కానీ ఈ రోజు మన జగనన్న ప్రభుత్వంలో ప్రతి వృద్ధురాలికి, ప్రతి అన్నకు, ప్రతి చెల్లెకు ఇంటింటికి పోయి పింఛన్ ఇస్తున్నారు. ఆ తర్వాత ఎడ్యుకేషన్ సిస్టమ్ అయితే అయినా కానీ, ఆ తర్వాత మనకు హాస్పిటల్స్ అయితే అయినా కానీ ప్రతి ఒక్కటి చక్కగా అభివృద్ధి చేస్తున్నారు. నవరత్నాలు అయితే కానీ, ఆ తర్వాత ప్రతి స్టూడెంట్కి ఇయర్లీ 20,000 వరకు మనకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి జగనన్న ఈరోజు ఆదుకుంటున్నాడు. పెద్ద తుంబలం గ్రామం నుంచి 2019లో 2000 మెజారిటీతో గెలిపించినాము. ఈ ఎలక్షన్లో దాదాపు ఖచ్చితంగా, ఎందుకంటే పెద్ద తుంబలం మేజర్ పంచాయతీ, ఈ ఎలక్షన్లో అన్నకు 5000 మెజారిటీతో గెలిపించి సాయన్నను మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన అన్నకి నా ధన్యవాదాలు.